హాయ్ ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లపై కీలక నిర్ణయం. ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ చేశారు. ఇక నుంచి పెన్షన్ అనేటివి వాలంటీర్ల చేత ఇవ్వరు, డైరెక్ట్గా సచివాలయం వాళ్ళే వచ్చి ఇస్తారు. సో ఈ పెన్షన్లో ఎప్పుడు ఇవ్వబోతున్నారు, అదేవిధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ రిలీజ్ అయింది. ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్లకు ఎంత ఏజ్ నుంచి ఎంత ఏజ్ వరకు ఈ 1500 రూపాయలు ఇవ్వబోతున్నారు అనేది కూడా రిలీజ్ అయ్యింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్లు ఇప్పటి వరకు కూడా వాలంటీర్ల చేత ఇచ్చారు, ఇక నుంచి అది జరగదు. దాంతోపాటు కొత్తగా ఎన్ని వాలంటీర్లు పోస్టులు విడుదల చేయబోతున్నారో అన్ని విషయాలను కూడా తెలుసుకుందాము. ఇలాంటి వీడియో రోజు చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడు ఏ వీడియో చేసినా కూడా ఫస్ట్ మీరే చూడొచ్చు. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి జరిగినటువంటి ఈ రోజు జరిగిన కేబినెట్ మీటింగ్లో ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి కూడా జూలై 1వ తేదీ నుంచి కూడా పెన్షన్ అనేది పంపిణీ చేయబోతున్నారు. పెరిగిన పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారు. ఏదైతే మనకు పెరిగిన పెన్షన్లతో పాటు ఏప్రిల్ నెల నుంచి అమలయ్యే పెన్షన్ కూడా వృద్ధులకు, అదేవిధంగా ఎవరికైతే 3000 ఇచ్చేవాళ్ళో వాళ్ళందరికీ కూడా పెరిగి 4000తో పాటు ఇంకో 3000 లక్ష 7000 ఇవ్వబోతున్నారు కదా, వాళ్ళకు మాత్రమే ఈ 7000 రూపాయలు ఇవ్వబోతున్నారు. మిగతా వాళ్ళందరికీ పెరిగిన పెన్షన్ మాత్రమే రాబోతుంది. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు అంటే గత 5 సంవత్సరాల నుండి వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ అనేది జరిగింది. ఇక్కడ నుంచి వాలంటీర్లు పెన్షన్ అనేది ఇవ్వరు. వచ్చే జూన్ నెల మాత్రం కంపల్సరీగా పెన్షన్ అనేది సచివాలయ అధికారులు మాత్రమే ఇవ్వబోతున్నారు. వాలంటీర్లతో కంటిన్యూ చేస్తారా లేదా అనేది ఇంకా మనకు అప్డేట్ రాలేదు. కానీ కంపల్సరీగా మనకు జూన్ నెలలో ఇచ్చే పెన్షన్ మాత్రం డైరెక్ట్గా సచివాలయ ఉద్యోగులు వస్తే ఇంటి వద్దకు వచ్చి ఇచ్చే కార్యక్రమాన్ని అయితే తీసుకొచ్చారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుంది. అదేవిధంగా మహిళలు ఎవరైతే మహిళలు ఉన్నారో ప్రతి ఒక్క మహిళకు బీపీఎల్ కుటుంబాలకు చెంది రేషన్ కార్డు కలిగిన ప్రతి మహిళకు కూడా 1500 రూపాయల పంపిణీ కార్యక్రమం అనేది జరగబోతోంది. త్వరలోనే ఈ పథకాన్ని అయితే మహిళలందరికీ పంపిణీ చేయబోతున్నారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ ఈ స్కీమ్కి అయితే అప్లై చేసుకోండి. అయితే అప్లై చేసుకున్న వాళ్ళకు సంబంధించి వెరిఫై చేసి ఎవరైతే ఫైనల్ లిస్ట్లో వాళ్ళ పేరు వచ్చి ఉంటుందో ఒక్కసారి మీరు అప్లై చేసుకుంటే చాలు, మీకు 5 సంవత్సరాల వరకు కూడా నెల నెల 1500 రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. సో ఎవరైనా సరే ఈ స్కీమ్కి అప్లై చేసుకోవాలనుకుంటే మీరు ఎలిజిబుల్ అయితే మాత్రం కంపల్సరీగా అప్లై చేసుకోండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక మంచి అవకాశంగా చెప్పొచ్చు. సో ఇలాంటి అప్డేట్స్ మరిన్ని పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.